హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకి మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో మామిళ్ళగూడెం అండి. రోడ్డు వచ్చేసి ఇది ఎగ్జాక్ట్గా మామిళ్ళగూడెం లొకేషన్. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి మనకి వన్ కేఎం డిస్టెన్స్లోనే ఓపెన్ ప్లాట్ అనేది ఫర్ సేల్ కావడం జరిగిందండి. సిటీలోనే కార్పొరేషన్ లిమిట్స్లో ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో చూడండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి రెండు వందల పదకొండు గజాలండి. ఫేసింగ్ వచ్చేసి ముప్పై ఐదు పాయింట్ మూడు అండి. డెప్త్ వచ్చేసి యాభై నాలుగు అండి. ముప్పై ఐదు పాయింట్ మూడు యాభై నాలుగు కొలతలతో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది వచ్చేసి టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి రెండు వందల పదకొండు గజాలు వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. మనకి నార్త్ ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ వచ్చేసి తొమ్మిది అడుగుల రోడ్డు ఇవ్వడం జరిగిందండి. తూర్పు ఫేసింగ్ వచ్చేసి పది అడుగుల రోడ్డు అండి. చుట్టూ కూడా మూడు రోడ్ల మధ్య జంక్షన్లో మనకి ఖమ్మం కార్పొరేషన్స్లో మామిళ్ళగూడెంలో ఇళ్ల మధ్యలో మనకి పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇది టోటల్ రెండు వందల పదకొండు గజాలే. దాంట్లో సెట్ బ్యాక్స్ తీయంగా మనకి నైన్ ఫీట్, టెన్ ఫీట్, రోజు థర్టీ ఫీట్ ఇవన్నీ సెట్ బ్యాక్ తీస్తే టోటల్గా మనకి one eighty four square yards అనేది ప్లాట్ అనేది వస్తుందండి. నూట ఎనభై నాలుగు గజాల ప్లాట్ అనేది ఉంటుందండి. దీంట్లో కటింగ్లను తీసేయంగా. కాబట్టి చూడండి, మంచి ప్రైమ్ లొకేషన్లో లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. ఇది ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి. గజం వచ్చేసి ఇరవై ఐదు వేలకి మామిళ్ళగూడెంలో ఈ ఫ్లాట్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఆ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో ఉన్న అన్ని ఏరియాలో ఉన్న ప్రతి ప్రాపర్టీ హౌసెస్ కానీ, ఫ్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ ప్రతిదీ కూడా మీకు ఇంటిమేషన్ ద్వారా నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో జీపీ లేఅవుట్లో, డిటిసిపి లేఅవుట్లో ప్లాట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. వీడియో లైక్ చేయండి. మన ఛానల్ ఓకే.